ఎంతవరకు గమనించారో, ఎంత క్యాచ్ చేశారో నాకు తెలియదు. అంటే అంత కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ కోమలరావు గారు. వారిని మనం హృదయపూర్వకంగా ప్రశంసించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిసారి కూడా అంటే టైం లిమిట్ పెట్టుకొని, అంటే నేను చెప్పాను కదా ఎండ్ ఉండదు, అందుకని 10 minutes or 15 minutes చిన్న టాపిక్ మీద కానీ ఇచ్చినట్లయితే అది భవిష్యత్తులో అలవాటు పడడానికి అవకాశం ఉంటుంది. This is one. అంటే నిత్యం ఆయన ఉపనిషత్ మందిరంలో ఎవ్రీ వీక్ అక్కర్లేదు, తప్పులేదు. అంటే అవతల పేషెంట్ ఉన్నా నేను వచ్చేస్తాను హాఫ్ అన్ అవర్లో అని చెప్పి ఇక్కడికి వచ్చేసేటటువంటి ప్యాషన్, అభిమానం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన సర్వీసెస్ ఆ విధంగా వినియోగించుకోవాలి. రెండోది ఏంటంటే, నేను ఇక్కడ చూస్తే పదవి విరమణ చేసినట్టు ఒక్కరు లేరండి. పదవీ విరమణ చేసినట్లుగా ఈ ఎవరో త్రినాథ కాస్త నిలబడినాడు, ఏది నిలబడితే చిన్న బొజ్జైనా కనిపిస్తుంది, కనిపిస్తుంది కొద్దిగా. రిటైర్ అయ్యాడు అనగా రిటైర్ అయిపోయాడు.